హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మ్యాంగో మిల్క్ షేక్ అయితే చేస్తున్నా. మ్యాంగో మిల్క్ షేక్ అనొచ్చు, మ్యాంగో స్మూతీ అని కూడా అనొచ్చు, మన ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక మామిడి పండు తీసుకున్నా. మామిడి పండు అయితే మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా లేదు. ఒక మామిడి పండు అయితే తీసుకున్నా. మనం మిల్క్ షేక్ చేయడానికైతే ఒక మామిడి పండుకైతే నేను ఒక టీ గ్లాస్ పాలు తీసుకున్నా, హాఫ్ టీ గ్లాస్ చక్కెర అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే మామిడి పండు అయితే చెక్కు తీసుకొని పెట్టేసుకుందాం మనం. చూడండి, నేనైతే మామిడి పండు అయితే నేను చెక్కు తీసేసుకుంటా. మామిడి పండు అయితే చెక్కు తీసేసుకొని మనం ఇట్లా చెక్కు తీసి పెట్టుకొని సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా ముక్కలు కట్ చేసుకోవడానికి వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు జ్యూస్ జార్లో అయినా కూడా బీటర్తో అయినా కూడా మనకు మెదగాలంటే ముక్కలు ఎంత సన్నగా ఉంటే అంత మంచిగా తొందరగా మెదుగుతుంది అనమాట. మామిడి పండు అయితే మంచిగా మెత్తగానే ఉంది కాబట్టి తొందరగానే మెదుగుతుంది. కానీ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే మనం ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే నేను ముక్కలు అయితే కట్ చేసుకున్నా. మనం కట్ చేసుకున్న ముక్కలు అయితే ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక టీ గ్లాస్ పాలు, తర్వాత హాఫ్ టీ గ్లాస్ చక్కెర అయితే ఆ గిన్నెలో అయితే నేను వేసేసుకున్నా. అయితే నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి నేనైతే బీటర్తో చేస్తున్నా అనమాట. బీటర్తోనే చేయాలని ఏం లేదు, మనం మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మాత్రం ఫస్ట్ మనం ముక్కలు అయితే వేసేసుకొని కొంచెం ఒక 2-3 చుట్లు తిప్పిన తర్వాత కొంచెం మెదిగిన తర్వాత పాలు, తర్వాత చక్కెర కూడా వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మనం బాగా మెత్తగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇది ఏంటంటే నేను బీటర్తో వేస్తున్నా కాబట్టి నేను బీటర్తో అయితే నేను చూపిస్తున్నా. మనం బీటర్తో వేసినా కూడా కొంచెం అక్కడక్కడ మనం బీటర్ తోటి 2-3 తిప్పుతూ ఉంటే మాత్రం మంచిగా ముక్కలు అయితే మెదిగిపోతాయి అన్నమాట. మీ ఇష్టం అండి. మనము జ్యూస్ జార్లో అయినా అంతే, మనం స్పూన్తో కలుపుకుంటూ వేస్తుంటాం కదా, అట్లా కలుపుకుంటూ వేసి మనకి ఎంత మెత్తగా అయితే మెదుగుతుందో ఇది కూడా అంతే అన్నమాట. మనకి ఇట్లా కలుపుతూ ఒక్కొక్కసారి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మార్చుకుంటూ కలుపుతుంటే మాత్రం మంచిగా మెదుగుతుంది అనమాట. చూడండి, నేను సన్న సన్న ముక్కలు కట్ చేసిన కాబట్టి నాకైతే తొందరగానే మెదిగిపోయింది. ఫైనల్గా అయితే మంచిగా మెత్తగా స్మూత్గా చాలా బాగా మెదిగిపోయింది ఇదైతే. చూడండి, చక్కెర, పాలు, మనకు మామిడి పండు అయితే అంతా మిక్స్ అయిపోయి మంచిగా స్మూత్గా మంచిగా మెదిగిపోయింది అనమాట. మిక్సీ జార్లో అయినా కూడా ఇదే విధంగా మంచిగానే మెదుగుతుంది అనమాట. మన ఇష్టం, మనం ఎట్లయినా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం బీటర్ తోటైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బీటర్తో వేసిన. చూడండి, నాకైతే ఇక్కడ చిక్కగా ఉందన్నమాట, చాలా థిక్నెస్ అయితే ఎక్కువ ఉందని చెప్పి నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసేసుకున్నా. టీ గ్లాస్ వాటర్ తీసుకున్నా. వాటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇంకొక టీ గ్లాస్ పాలైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే వాటర్ వేసేసుకున్నా, ఇంకో టీ గ్లాస్ పాలైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఒక టీ గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నా. వాటర్ వేసుకున్న తర్వాత ఇంకాసేపు అయితే బీట్ చేసిన అనమాట. బీట్ చేసి మళ్ళీ అన్నీ మంచిగా మిక్స్ అయ్యి మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే నేను బీటర్తో వేసేసిన. అయితే నేను ఇక్కడ ఈ గిన్నె పట్టుకోకుండా బీట్ చేస్తున్నా కాబట్టి గిన్నె కూడా కదులుతుందనమాట. నేను ఇంకో చేతిలో నేను వీడియో షూట్ చేస్తున్నా కాబట్టి గిన్నె అయితే కదులుతుంది. బీటర్ తోటి అయితే నేను మొత్తం జ్యూస్ అయితే నేనైతే బీటర్ తోటి అయితే బీట్ చేసేసిన. ఫైనల్గా అయితే మ్యాంగో మిల్క్ షేక్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. మామిడి పండ్లు అయితే కొంచెం చప్పగా ఉన్నాయి కాబట్టి నేనైతే చక్కెర మేము ఎంత వేసుకున్నామో మీకు చూపించిన కదా. కావాలంటే ఇంకొంచెం కూడా ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే అంతే అంతే వేసుకోండి. చూడండి స్మూతీ లాగా ఎంత సూపర్గా తయారైపోయింది. ఈ ఎండాకాలంలో అయితే మనకి ఇది మ్యాంగో జ్యూస్ చేసుకొని అయితే తాగితే మాత్రం చల్ల చల్లగా ఎంతో బాగుంటుంది. మ్యాంగో మిల్క్ షేక్ అయితే మొత్తం మీద అయితే రెడీ అయిపోయింది. నేను తీసుకున్న ఒక్క మామిడి పండుకైతే ఈ జ్యూస్ అయితే ఇంత వచ్చిందనమాట నాకు. చూడండి 2 వాటర్ గ్లాసులు అయితే నేను వేసేసుకున్నా. స్మూతీ అని చెప్పిన కదా, స్మూతీ లాగా తినాలనుకుంటే మాత్రం మనం స్వీట్ గిన్నెలో ఇట్లా పెట్టేసుకొని స్పూన్తో అయితే హ్యాపీగా తినేయచ్చు. చాలా హ్యాపీగా అనిపించిందండి. చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉన్నది. మనకు వేసుకున్న తర్వాత కూడా మిక్సీలో ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఫస్టే చల్లటి పాలు చల్లటి నీళ్ళు తీసుకున్నా కాబట్టి నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోలేదు. ఫైనల్గా అయితే ఇలా మ్యాంగో మిల్క్ షేక్ లేదా మ్యాంగో స్మూతీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.